ఇవాళ యక్షిణీల విధానాలు, యక్షిణి ఎక్కడెక్కడ ఏ ఏ ప్రదేశాల్లో యక్షిణీ దేవతలు నిక్షిప్తమై ఆ శక్తి ఉంటుందో చెప్తాను. అన్ని చోట్ల ఉంటారు, కాకపోతే ప్రత్యేకమైన శక్తిని ప్రసాదించేది మాత్రం వృక్షాశ్రిత యక్షిణీలు. శత ప్రభ ప్రభేదములు గూఢతత్వం ఇవాళ వివరించదలిచాను. వృక్షంలో దేవతా శక్తుల నివాసం ఉంటుంది. మనిషి కళ్లకు వృక్షం కేవలం చెట్టు మాత్రమే అనిపించవచ్చు, కానీ భారత తాంత్రిక ఆగమ పురాణ గ్రంథాలు చెబుతున్నాయి ప్రతి వృక్షం ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. కొన్ని వృక్షాలలో పితృశక్తులు ఉంటాయి, కొన్ని వృక్షాల్లో గణపతి, నాగ, యక్ష శక్తులు ఉంటాయి. ముఖ్యంగా యక్షిణీలు వీటిలో కొందరు నదులు, కొందరు గుహలు, కొందరు పర్వతాలను ఆశ్రయిస్తారు. కానీ ఒక ప్రత్యేకమైన వర్గపు యక్షిణీలు వృక్షాలను ఆశ్రయించి జీవిస్తారు. వీళ్ళనే వృక్ష ఆశ్రిత యక్షిణీలు అంటారు. వృక్షాశ్రిత యక్షిణి అనే తత్వం కేవలం జనపద గాథ కాదు, అది ఆగమోక్త సత్యం. వృక్షమునకు జీవప్రాణం ఎలా ఉందో యక్షినికి ఆ జీవప్రాణంతో చైతన్య రూపం వాసం అలాగే ఉంది. వీటి స్వరూపం స్త్రీ రూపం, కాంతి రూపం, సువాసన రూపం, గీతారూపం వంటి అనేక విధాలుగా ప్రత్యక్షమవుతాయి. ప్రపంచంలో వందల రకాల వృక్షాలు ఉన్నట్లే వాటిని ఆశ్రయించిన యక్షులు శత ప్రభేదాలు కూడా ఉన్నవి అనే విషయాన్ని గ్రహించండి. అవి కూడా వందల రకాల యక్షిణీలు ఉన్నవి. ఇప్పుడు వాటిలో కొన్నిటిని మీకు వివరిస్తాను. అశ్వత్థ వృక్షం, అశ్వత్థం పీపుల్, స్వభావం ఆయుష్, సంతానం, ఆరోగ్యం ప్రసాదించే శక్తి. నియమ యక్షిణి అంటే వేప చెట్టు, స్వభావం వ్యాధి నివారణ, దుష్టబాధ నివారణ. బిల్వ యక్షిణి, వృక్షం బిల్వం, స్వభావం పార్వతి, శివపార్వతి అనుగ్రహ శక్తి. రంభాయక్షిణి, వృక్షం రంభ, ప్రత్యేకమైన ఒక అరటి జాతి, స్వభావం అప్సర సమాధుర్యం, వశీకరణ, భార్యాల్ సమాన లాలత్వం. మధుక యక్షిణి, వృక్షం మహోవా, స్వభావం స్వభావం ఆనందం, మాధుర్యం, మోహన శక్తి ప్రసాదించడం. నాగవృక్ష యక్షిణి, వృక్షం నాగవృక్షం, స్వభావం నాగశక్తి, భూతప్రేత బాధ నివారణ. తులసి యక్షిణి, వృక్షం తులసి, స్వభావం వైష్ణవ శక్తి, సద్యుతి పవిత్రత. చంపక యక్షిణి, వృక్షం చంపక, స్వభావం సౌందర్యం, మాధుర్యం, శక్తి ప్రసాద చైతన్యం. కదంబ యక్షిణి, కదంబ వృక్షం, స్వభావం గోపికా శక్తి, రసక్రీడ అనుగ్రహం. అశోక యక్షిణి, వృక్షం అశోక, స్వభావం శోక నివారణ, స్త్రీల సౌభాగ్యాన్ని కాపాడడం.
వంద రకాల వృక్షాశ్రిత యక్షిణులు ఆగమ లోకగాథలు తాంత్రిక పరిచ్ఛేదనములు కలిపి చూస్తే కనీసం ఒక వందకు పైగా వృక్షాశ్రిత యక్షులు ప్రస్తావించబడ్డాయి. కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఆమ్రయక్షిణి మామిడి, జామయక్షిణి, కరంజయక్షిణి, వటయక్షిణి, తాళయక్షిణి తాటి చెట్టు, వాకుల యక్షిణి వాకుడు చెట్టు, పద్మయక్షిణి పద్మపుష్కరణి వృక్షం సంబంధం, మాంజిష్ట యక్షిణి, అర్జున యక్షిణి, వాల్మీల యక్షిణి, ఉదంబర యక్షిణి, వతపుష్పయక్షిణి, పతంగ యక్షిణి, సారళ యక్షిణి, శివాంశ యక్షిణి, తామర యక్షిణి, కేతకి యక్షిణి, దాత్రి యక్షిణి, దాత్రి అంటే ఉసిరి, అతి యక్షిణి, అంజూర యక్షిణి, అత్తి చెట్టు. ఈ అంజూర అనేది ఔదంబరన్న అదే. ఇలాంటి వందకు పైగా వృక్షములు యక్షుల ఆవాసాలు ప్రస్తావించబడ్డాయి. వృక్షాశ్రిత యక్షుల తత్వం: ప్రతి వృక్షంలో దేవత చైతన్య ప్రవాహం ఉంటుంది. యక్షిణీలు ప్రవాహంలో స్త్రీ రూపమై శక్తి స్పందననిస్తారు. వీటిని పూజించే వారికి అనుగ్రహం లభిస్తుంది, అవమానించే వారికి విరుద్ధ ఫలితాలు వస్తాయి. వృక్షాశ్రిత యక్షిణులు అనేవి ఒక మానవ కల్పన కాదు. ఇది ప్రకృతి లోకంలో దేవతా శక్తులు జీవ వాస్తవం. ప్రతి వృక్షంలో ఒక చైతన్యం ఉంది. ఆ చైతన్యం స్త్రీ రూపంలో ప్రత్యక్షమైతే దానిని యక్షిణి అంటారు. వందల రకాల వృక్షాల్లో వందల రకాల యక్షిణులు ఉంటాయి. ప్రతి యక్షిణి అనేది ఒక ఆధ్యాత్మిక, ఒక భౌతిక, ఒక అలౌకిక శక్తిని ప్రసాదిస్తుంది. ఈ ప్రకృతి అనేది ఒక ఆధ్యాత్మిక గ్రంథం. చెట్లు, ఆకులు, పుష్పాలు అన్నీ కూడా గూఢ తంత్ర మంత్రం. ఈ తంత్రాన్ని అర్థం చేసుకున్న వారే వృక్షాశ్రిత యక్షిణులు గూఢ సత్యాన్ని గ్రహించగలరు. గుర్తుపెట్టుకోండి సాధకులారా, ప్రతి దానిలో ప్రతి చెట్టు మీద ఒక యక్షిణి నివాసం ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఏ చెట్టుని తక్కువ అంచనా వేయద్దు. చిన్న బంతిపూల చెట్టు, మీ ఇంట్లో వేసిన బంతిపూల చెట్టు అది చచ్చేంత వరకు దాని మీద ఒక యక్షిని కాపలా ఉంటుంది. గుర్తుపెట్టుకో. నీ ఇంట్లో తులసి ఉంటే ఆ తులసి యక్షిని అక్కడ ఉంటుంది. నీ ఇంట్లో అరటి ఉంటే రంభా యక్షిని అక్కడ ఉంటుంది. నీ ఇంట్లో వేప చెట్టు ఉంటే నీమ్ యక్షిని అక్కడ ఉంటుంది. గుర్తుపెట్టుకో నాయన. ఇవన్నీ కూడా అద్భుతమైన. ఏ చెట్టు మీద అయితే బదనికలు పుడతాయో అప్పటి వరకు ఆ చెట్టు మీద యక్షిని ఉండి వెళ్ళిపోయింది కనుక అక్కడ బదనిక వెలిసిందనే విషయాన్ని గుర్తుంచుకోండి. బదనికలంటే కూడా ఊరికే పుట్టవు, వాటిని మారింట మొక్క అంటారు. గుర్తుపెట్టుకోండి సాధకులారా. గుర్తుపెట్టుకొని ఈ విషయాన్ని గ్రహించుకొని ముందుకెళుతూ ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.